మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో నాచురల్ స్టార్ గా తనకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పాటు చేసుకున్న నటుడు Nani Nani ఇక ఇప్పటికే ఆయన Saripodhaa Sanivaaram Saripodhaa Sanivaaram సినిమాతో తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ను క్రియేట్ చేసుకున్నాడు. ఈ సినిమాతో మాస్ యాంగిల్ ని ట్రై చేసిన Nani కొంతవరకు సక్సెస్ అయ్యాడు. ఇక ఇదిలా ఉంటే రీసెంట్ గా హిట్ మూడు హిట్ మూడు సినిమాకు సంబంధించిన ఒకటి వీడియోను కూడా రిలీజ్ చేశారు. అయితే ఈ వీడియోలో Nani తన నట విశ్వరూపాన్ని చూపించబోతున్నట్టుగా తెలుస్తోంది. అలాగే ఒక కొత్త కేసు కోసం తను ముందడుగు వేస్తున్నట్టుగా తెలుస్తుంది. హిట్ సినిమా రెండు పార్టులుగా వచ్చి మంచి విజయాన్ని అందుకుంది. ఇక ఈ రెండు పార్టులకు Nani ప్రొడ్యూసర్ కావడం విశేషం. ఇక దాంతో ఇప్పుడు Nani రంగంలోకి దిగుతున్నట్టుగా తెలుస్తుంది. ఇక శైలేష్ కోలన్ Sailesh Kolanu డైరెక్షన్ లో తెరకెక్కిన హిట్ రెండు పార్ట్స్ కూడా సూపర్ సక్సెస్ ని అందుకున్నాయి. మధ్యలో వెంకటేష్ తో సైంధవ్ అనే సినిమా చేసిన శైలేష్ ఆ సినిమా ఆశించిన మేరకు సక్సెస్ సాధించకపోవడంతో ఇప్పుడు హిట్ మూడు సినిమా మీదనే మళ్లీ ఫోకస్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇక ఎలాగైనా Nani తో ఈ సినిమాని చేసి సూపర్ సక్సెస్ ని అందుకోవాలని చూస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి తను అనుకున్నట్టుగానే ఈ సినిమా భారీ సక్సెస్ సాధిస్తుందా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక ఇప్పటికే Nani వరుసగా మూడు సినిమాలతో సూపర్ సక్సెస్ లను అందుకున్నాడు. ఇక ఈ సినిమాతో కనుక సక్సెస్ ని అందుకుంటే వరుసగా నాలుగో సక్సెస్ ను కూడా అందుకొని చాలా మంచి గుర్తింపును సంపాదించుకుంటాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.